అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రోడ్డు ప్రమాదంలో రైతుకు తీవ్ర గాయాలు. అంగల్లులో ఘటన, బాధితుడి పరిస్థితి విషమం. కంచర్ల జడ్పీ హైస్కూల్ 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల కిట్లు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మదనపల్లి పట్టణ మిషన్ కాంపౌండ్లో ఎస్టీయూ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల నిరసన. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణపై విచారణను స్వాగతిస్తున్నాం, వైసీపీ ముస్లిం మైనారిటీ నేతలు వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే కురబలకోట మండలంలో శుక్రవారం రోడ్డు ప్రమాదం జరిగి ఓ రైతు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఘటనపై ముదివేడు ఎస్ఐ మధురామచంద్రుని కథనం మేరకు వివరాలు. మండలంలోని అంగల్లు గ్రామం తుమ్మచెట్లపల్లికి చెందిన రైతు పి విశ్వనాథ బైక్ లో సొంత పనిపై అంగల్లుకు వెళ్లాడు.
కదిరి రోడ్డులో పని ముగించుకుని తిరిగి స్వగ్రామానికి బైకులో బయలుదేరాడు. ఇంటికి బైకులో వెళ్తుండగా మార్గమధ్యంలోని మిట్స్ కళాశాల వద్ద ముందు వెళ్తున్న ట్రాక్టర్ సడన్ గా రోడ్డు క్రాస్ చేయడంతో తప్పించబోయి ట్రాక్టర్ ట్రాలీని రైతు వెనుక నుండి ఢీకొన్నాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన బాధితుడిని స్థానికులు గమనించి కుటుంబీకులకు సమాచారం అందించారు. వారు వెంటనే వచ్చి విశ్వనాథుని చికిత్సల కోసం హుటాహుటిన మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తీసుకువచ్చారు. ఆసుపత్రి అత్యవసర విభాగం డాక్టర్లు పరీక్షించి ప్రథమ చికిత్సల అనంతరం అతని పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెప్పారు. డాక్టర్ల సలహా మేరకు రైతును అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. రోడ్డు ప్రమాదం ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ముదివేడు ఎస్ఐ తెలిపారు.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం జంగాలపల్లి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆర్మీ జవాన్ కు తీవ్ర గాయాలయ్యాయి.
కురబలకోట మండలం బాకారపేటకు చెందిన ఆర్మీ జవాన్ కిరణ్ కుమార్పై బొలెరో వాహనం ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో కిరణ్ కుమార్కు చేతికి తీవ్ర గాయాలు కాగా స్థానికులు వెంటనే స్పందించి ఆయనను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం జవాన్కు చికిత్స కొనసాగుతుండగా పరిస్థితిపై వైద్యులు పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నేడు మదనపల్లి పట్టణం స్థానిక మిషన్ కాంపౌండ్ ఆవరణంలో ఎస్టీయు నాయకులు నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా ఎస్టీయు జిల్లా అధ్యక్షులు శివారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఎన్నికల హామీలలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. వెంటనే ఎన్నికల హామీలు అమలు చేసి ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలన్నారు.
విద్యార్థులు పట్టుదలతో చదివి అత్యుత్తమ ఫలితాలు సాధించాలని యువశక్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు కలిచెట్ల రెడ్డి గణేష్ పిలుపునిచ్చారు. శుక్రవారం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కురబలకోట మండలం తెట్టు హైస్కూల్ నందు 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా సామగ్రిని పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా రెడ్డి గణేష్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చాలా వరకు నిరుపేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉంటారన్నారు. ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలను చక్కగా అవగాహన చేసుకుని తల్లిదండ్రుల సూచనలు, సలహాలు పాటిస్తే ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసుకోవచ్చునని ఆయన సూచించారు. తమ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో నిరుపేద విద్యార్థుల విద్యాభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. విద్యార్థులు తమకు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, యువశక్తి ఫౌండేషన్ సభ్యులు మహేష్, జశ్వంత్, చక్రి, అంజీ, వినయ్, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మార్కెట్ యార్డ్ నందు ఎన్నడూ లేని విధంగా 15 కిలోల క్రేట్లను ఎంఆర్ మండి యాజమాన్యం ప్రారంభించారని, ఇది రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని మార్కెట్ కమిటీ చైర్మన్ జంగల శివరాం అన్నారు. గురువారం మార్కెట్ నందు ఎంఆర్ మండి యజమాని మోహన్ రెడ్డి టమోటా మండిలో 15,000 క్రేట్లను తెప్పించి రైతులకు అందించే కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, డైరెక్టర్లు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లి మార్కెట్ యార్డ్ అంటే టమాటా మార్కెట్ యార్డ్లో మొట్టమొదటిగా ఎంఆర్ మండి అంటే మోహన్ రెడ్డి గారి మండిలో మండి యజమాని ఈరోజు దాదాపు 15,000 ట్రేట్లు, 15 కేజీల ట్రేట్లు మొన్న ఆర్జేడీ గారు 2వ తారీఖు మార్చి 2 నుంచి మదనపల్లిలో చిన్న క్రేట్లతో వ్యాపారం చేయమని మండి యజమానులకి అందరికీ చెప్పడం జరిగింది. మదనపల్లి మండినే కాదు, గుర్రంకొండ, తంబళ్లపల్లి, మొలకల చెరువు, అంగళ్ళు, మొలకల చెరువు అంతా కూడా చిన్న క్రేట్లే పెట్టి రైతులందరికీ కూడా మంచి అవకాశంగా ఆర్జేడీ గారు కల్పించడం జరిగింది. లాస్ట్ టైం కమిషనర్ మేడం మదనపల్లికి వచ్చినప్పుడు మేడం కూడా అదే మాట చెప్పడం జరిగింది. రైతులకి మంచి జరగాలనే ఉద్దేశంతో, రైతే రాజు కావాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ మంచి ప్రభుత్వంలో మంచి నిర్ణయాలు తీసుకొని రైతును రాజు చేసే విధంగా రైతు కర్ణాటకకు పోకుండా, అంటే ఇట్లా కాటాపల్లి నుంచి కావచ్చు, అట్లా రామాపురం నుంచి కావచ్చు, అట్లా పుంగనూరు నుంచి కావచ్చు, మన చిగిలిబేలు నుంచి కావచ్చు, ఎక్కడ కర్ణాటకకు రైతులు పోకుండా మదనపల్లికి ఇట్లా మన ఆంధ్రాలో ఉండే మండీలకి రావాలంటే రైతులు చిన్న క్రేట్లు అయితే వస్తాము, చిన్న క్రేట్లు మేమే గ్రేడింగ్ చేసుకొని వస్తాము ఇక్కడ పంట పొలాల్లోనే అని చెప్పడం జరిగింది. రైతుల కోరిక మేరకే ఈరోజు పెద్ద ఎత్తున ఈ మండీలో స్టార్ట్ చేయడం జరిగింది. చిన్న క్రేట్లలో అంటే 15 కేజీలు ఉంటాయి కాయలు. మీరు గమనించండి, పక్కన వచ్చి 25 కేజీల క్రేట్లు ఉంటాయి ఆల్రెడీ. ఆ 25 కేజీల క్రేట్లు ఇంత హైట్ పెడితే కాయ నలిగిపోతుంది. దీని మీద ఇంకో హైట్ పెట్టినా కూడా, ఇంకో ట్రేట్ పెట్టినా కూడా కాయ నలగదు, డ్యామేజ్ కాదు. స్థలం కూడా కలిసి వస్తుంది. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి స్థలం కలిసి వస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ ఈజీగా ఉంటుంది. కాయ ఒకదాని మీద ఒకటి పెట్టినా కూడా కాయ చెడిపోదు, నలిగిపోదు, అన్ని రకాలుగా కూడా బాగుంటుందని ఈ చిన్న క్రేట్లు నిన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాకెంత చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన మోహన్ రెడ్డి గారికి ధన్యవాదములు. ప్రతి మండి కూడా తెప్పించేదానికి అందరూ సమాయత్తమైనారు కాబట్టి గవర్నమెంట్ కూడా మా పాత్ర కూడా వీళ్ళకి దాదాపు 3 కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలో అవి కూడా క్రేట్లు మదనపల్లికి వస్తాయి. అప్పుడు
క్రమశిక్షణే విజయానికి తొలిమెట్టుగా ప్రతి విద్యార్థి ముందుకు కదలాలి. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ చిన్నారి యనమల నందీశ్వర్ పుట్టినరోజు సందర్భంగా కలిచెర్ల జడ్పీ హైస్కూల్ మరియు పసలవాండ్లపల్లి జడ్పీ హైస్కూల్లో చదువుతున్న 155 మంది విద్యార్థులకు 10వ తరగతి పరీక్షల సందర్భంగా పరీక్షల కిట్ అందించారు.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ విద్యార్థులు ఒత్తిడికి లోను కాకుండా రాబోయే పబ్లిక్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభతో ఉత్తీర్ణత సాధించాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం మీనా నాగలక్ష్మి, ఉపాధ్యాయులు Hemanth Reddy, Shekhar Reddy, Usman, Ramakrishna, junior assistant Rajinikanth, helping minds సభ్యులు అబ్దుల్లా, నవీన్, అర్షియా, రాబియా పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ ను కలిసి హార్సిలీ హిల్స్ లో మన రాయలసీమ జానపదాలు, రాయలసీమ రుచులు ప్రపంచానికి చాటి చెప్పేలా రాయలసీమ ఉత్సవాలు హార్సిలీ హిల్స్ లో నిర్వహించాల్సిందిగా జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏపీఐఐసీ డైరెక్టర్ మైఫోర్స్ మహేష్ కోరడం జరిగింది.
సానుకూలంగా స్పందించిన మంత్రి తన వంతు కృషి చేస్తానని తెలియజేశారు. నేడు విజయవాడలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు సింధూరు దుర్గేష్ను కలిసి రాయలసీమలోని రుచులు, రాయలసీమ వ్యాప్తంగా ఉన్న జానపదాలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా హార్స్లీ హిల్స్లో రాయలసీమ ఉత్సవం పేరిట కార్యక్రమం నిర్వహించి రాయలసీమలోని జానపద కళాకారులను, రాయలసీమ వంటకాలను ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈ ఉత్సవం ఏర్పాటు చేయాలని, తద్వారా హార్సిలీ హిల్స్ పర్యాటకంగా మరింత అభివృద్ధి చెందుతుందని, అలాగే హార్స్లీ హిల్స్ అభివృద్ధికి చర్యలు చేపట్టాలని కోరడం జరిగింది. దీనికి మంత్రి స్పందిస్తూ హార్స్లీ హిల్స్ అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తోందని, పర్యాటక రంగంలో పెట్టుబడులు ఆహ్వానించి మరింత ఉన్నత స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పనకు కృషి చేస్తుందని, అలాగే రాయలసీమ ఉత్సవం నిర్వహించేందుకు కృషి చేస్తానని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నిన్న జరిగిన జీరో అవర్లో మదనపల్లి ఎమ్మెల్యే గారు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ మరియు వాటిపై జరుగుతున్న అక్రమాలపై ప్రత్యేక కమిటీ వేయాలని కోరడాన్ని మదనపల్లి ముస్లిం మైనార్టీ నాయకులు ఘనంగా స్వాగతించారు.
ఈ సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ దేవాలయాలు, చర్చీలు లేదా మసీదుల ఆస్తులను ఎవరైనా అక్రమంగా అనుభవిస్తే అది పాపమని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా 2014 నుండి జరిగిన వక్ఫ్ ఆస్తుల ఆక్రమణలు, షెడ్ల తొలగింపు మరియు నిధుల దుర్వినియోగంపై సమగ్ర విచారణ జరిపించాలని వారు కోరారు. ఈ విచారణకు తమ వంతు పూర్తి సహకారం అందిస్తామని, అవసరమైన ఆధారాలను కమిటీకి అందజేస్తామని వారు స్పష్టం చేశారు. పేదల పొట్టకొట్టి అక్రమాలకు పాల్పడిన వారు ఏ పార్టీ వారైనా, ఏ మతానికి చెందిన వారైనా విడిచిపెట్టకూడదని వారు పేర్కొన్నారు. ఈ సమావేశంలో షమీం అస్లాం, గుండ్లూరు రవి, రెహమతుల్లా, షఫీ, ఇర్ఫాన్, చాంద్ బాషా, నూర్జం, ఖాజా, నవాజ్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని గౌరవంగా స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మీకు ఎంత దాని మీద హక్కు ఉందో మదనపల్లి ప్రజలకు సంబంధించిన మైనార్టీలకు అందరికీ దాని మీద హక్కు ఉంది. మేము కూడా ఒకటే స్వాగతిస్తున్నాం. మనకు ఎప్పటి నుంచి ఈ మదనపల్లి ఆస్తులు మైనార్టీలు స్వాధీనపరుచుకున్నారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు దాని మీద కమిటీ వేసి క్షుణ్ణంగా పరిశీలించి దాంట్లో ఎవరైనా ఉన్ని పార్టీలకు అతీతంగా ఎవరన్నా ఉన్ని వాళ్ళ మీద చర్య తీసుకుంటే మాకంటే ఎక్కువ సంతోషించేవాడు ఎవరు ఉండడు. ఎందుకంటే ఈరోజు ఒక మాట అంటున్నాం, పార్టీలకు పక్కన పెడితే ఒక్క ప్రాపర్టీలో ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లకు కానీ కార్యకర్తలకు కానీ ఒక్క గజం స్థలం కూడా, ఒక గజం అంత స్థలం కూడా మనం ఎవరు స్వాధీనం చేసుకోలేదు. అక్కడ మనం పోను లేదు. అక్కడ ఒక రూమ్ కూడా మనం బాడీకి ఎవరిది కూడా వైసీపీ వాళ్ళది లేదు. మీరు గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పారు కాబట్టి ఈరోజు వైసీపీ అని పేరు ఎత్తడం జరుగుతా ఉంది. ఈరోజు మీరు కమిటీ వేసి అందులో ఎటువంటి అవినీతి జరగకుండా నీట్గా మంచి ఆ కమిటీలో మాజీ మీకు సాధ్యమైనంత వరకు మాజీ ప్రభుత్వ అధికారులను కూడా దాంట్లో నియమిస్తే ఇంకా బాగుంటుంది. ప్రభుత్వ అధికారులను కూడా పెట్టండి. ప్రభుత్వ అధికారులను కూడా పెట్టి క్షుణ్ణంగా పరిశీలించి వాడు ఎంత తెగోడైనా కూడా వాడిని శిక్షించేందుకు కోరుకుంటున్నాం.
ఒక రూమ్ కానీ ఇవ్వలేదు, ఒక అడుగు జగ కానీ ఇవ్వలేదు మా కార్యకర్తలు కానీ మా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు కానీ ఎవరికి కానీ. ఎందుకంటే అది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, ఇది కాపాడుకునే బాధ్యత మనదే అని ఒకరికి ఇస్తే మన మొత్తము కబ్జా అయిపోతుందని నవాజానా కాపాడడం జరిగింది. అప్పుడు జరిగి ఈరోజు చూస్తే మనము ఏదో తినేసినాము ఏదో చేసేసినాము అని అసెంబ్లీలో మాట్లాడడం అది చాలా తప్పు. దానికి ఎంక్వైరీ చేయాల. ఎంక్వైరీ చేసి ఎవరన్నా దాంట్లో దొంగలు ఉన్నారు తినే వాళ్ళకు వాళ్ళు కఠిన చర్యలు తీసుకుని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు లోపల వేయించాలి. అది మనం కానీ మన పార్టీ వాళ్ళు కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరము స్వాగతిస్తాము. దాంతోపాటు ఇంకా ఇక్కడ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దాని కానీ శంకర్ రెడ్డి అంట ఎవరెవరో వాళ్ళు ఎలా కొంటారు మన మసీద్ ప్రాపర్టీని అని తెలిసి కూడా ఎలా కొంటారు వాళ్ళు. దానిగానే మనమందరం సహకరిస్తాం, ముందర ఉంటాము. ఇంకా మదనపల్లి ముస్లిమ్స్ అందరూ ముందర ఉంటాము. దానికి మనం అందరము ఏ పనికైనా వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్కి దేనికైనా మనం ముందర ఉంచి స్వాగతిస్తామని కోరుతున్నాం.
తరఫున మరి మతం తరఫున ప్రతి ఒక్కరి తరఫున ముస్లిం సమాజం తరఫున దీన్ని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం దీన్ని. అయ్యా, ఈ కమిటీ టోటల్గా విచారణ జరిపి ఎవరు అక్రమాలు చేసినా అది ఎవరైనా కావచ్చు, ఏ ప్రభుత్వంలో అయినా కావచ్చు. దయచేసి ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఆ రోజు ఉన్న షెడ్లు ఎంక్రోచ్మెంట్ అయ్యాయని చెప్పి తీశారు. ఆ ఎంక్రోచ్మెంట్ అయిన తేదీ 2014. 2014 నుండి చేస్తే బాగుంటుంది. ఎవరు డబ్బులు తీసుకున్నారా లేదన్న దాంట్లో ఏమన్నా మిస్పాపులేట్ 3 crores అయ్యాయన్నారు. ఎవరన్నా సరే ఒక దేవాలయం సొత్తు కానీ, ఒక చర్చి సొత్తు కానీ, ఒక మసీదు సొత్తు కానీ ఎవరు తిని ఉన్నా కూడా వాడు పాపాత్ముడే. అలాంటి పాపాత్ముల్ని మనం క్షమించాల్సిన అవసరమే లేదు. అది ఏ కమ్యూనిటీలో కానీ, ఏ కులంలో కానీ, ఏ మతంలోనా కానీ. మీరు చేసిన ఈ ప్రయత్నానికి మేమందరము కలిసి మిమ్మల్ని ఆహ్వానిస్తూ మేమంతా మీ వెనకాల ఉంటాం. మీకు మీరేదన్నా మాకు వచ్చే ఆ కమిటీ కానీ, ఎవరన్నా విచారణాధికారి కానీ, ఎవరన్నా కానీ మమ్మల్ని పిలిస్తే మా దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలు కూడా మేము ఇస్తాం. లేదంటే మా వాళ్ళు మేము మోటివేట్ చేస్తాం. అయ్యా, ఏదన్నా మోసం జరిగిందా, క్రైమ్ జరిగిందా, నేరం జరిగిందా, ఎవరి వల్లన్నా తప్పు జరిగిందా, అక్కడ ఏమన్నా తీసేసే దాంట్లో పేదవారికి ఏమన్నా కడుపు కొట్టామా, లేకపోతే పేదవారి దగ్గర డబ్బులు తీసుకున్నామా, పేదవారిని ఎవరన్నా ఇబ్బంది పెట్టారా, ఏమి చేశారు అనే దానికి మేమందరం సహకరిస్తాం. కాబట్టి దీన్ని మేము ప్రత్యేకంగా ఆయన అసెంబ్లీలో తీసిన దానికి ఆయన్ని మనము అభినందిస్తూ ఈ కమిటీని మేము ఆహ్వానిస్తాం.
మదనపల్లి సమీపంలో గల మిట్స్ డీమ్డ్ యూబీ యూనివర్సిటీ నందు మిట్స్ 90.8 కమ్యూనిటీ రేడియో ఆధ్వర్యంలో ప్రపంచ రేడియో దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ పి రామనాథన్ మాట్లాడుతూ ఒకప్పుడు ప్రజలకు వినోదం, విజ్ఞానం కోసం అందరూ రేడియో వినేవాళ్ళని అన్నారు. మన యూనివర్సిటీ యాజమాన్యం కమ్యూనిటీ రేడియోను ప్రారంభించడం ద్వారా విద్యార్థులు electronics, communication, signal processing, audio technology వంటి అంశాలలో ప్రత్యక్ష అనుభవం పొందడంతో వారి సాంకేతిక నైపుణ్యాలు మెరుగుపరుచుకోవచ్చని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందినా రేడియో తన ప్రత్యేక స్థానాన్ని నిలుపుకుంటుందని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కల్పించడం, విద్య, ఆరోగ్యం, వ్యవసాయం వంటి రంగాల్లో ఉపయోగకరమైన సమాచారాన్ని చేరవేయడంలో కమ్యూనిటీ రేడియోలు కీలక పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు. అనంతరం ప్రపంచ రేడియో దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన పోటీలలో విజేతలకు నగదు పురస్కారం మరియు రేడియోలను అందజేశారు. కార్యక్రమంలో MITS executive council member TG Ravikumar, programme manager Narasimhacharyulu, programme coordinator doctor Rajesh, technical coordinator Aravind Raj, station coordinator Satish, faculty members మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.